ఓం శాంతి. 25-11-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఆత్మను సతో ప్రధానంగా చేసుకోవాలి అనే చింత ఉంచుకోండి. ఏ విధమైన లోపము మిగిలిపోరాదు. మాయ మీతో తప్పులు చేయించరాదు. ప్రశ్న: పిల్లలైన మీ నోటి నుండి ఏ శుభప్రదమైన మాటలు సదా వెలువడుతూ ఉండాలి? జవాబు: మేము నరుడి నుండి నారాయణుడిగా అవుతాము, తక్కువ పదవి వారిగా అవ్వము. మేమే విశ్వానికి అధికారులుగా ఉండే వారము ఇప్పుడు మళ్ళీ అవుతాము అనే మాటలు సదా మీ నోటి నుండి వెలువడుతూ ఉండాలి. కానీ ఈ గమ్యం చాలా ఉన్నతమైనది. అందువలన చాలా చాలా జాగరూకతతో హెచ్చరికగా ఉండాలి. మీ లెక్కాచారాన్ని చూసుకుంటూ ఉండాలి. లక్ష్యాన్ని గమ్యాన్ని ముందుంచుకొని పురుషార్థం చేస్తూ ఉండాలి. హార్ట్ ఫెయిల్ అవ్వరాదు. ఓం శాంతి. ఇక్కడ స్మృతి యాత్రలో కూర్చున్నప్పుడు ఆత్మ అభిమానులుగా కూర్చొని తండ్రిని స్మృతి చేయమని సోదరి సోదరులందరికీ తెలపండి అని తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు. ఈ స్మృతిని కలిగించాలి. మనమంతా ఆత్మలము, మన తండ్రి మనల్ని చదివించేందుకు వచ్చారు అనే స్మృతి మీకు లభిస్తుంది. మీరు కర్మేంద్రియాల ద్వారా చదువుకుంటూ ఉన్నారు. తండ్రి కూడా కర్మేంద్రియాలను ఆధారం తీసుకొని వాటి ద్వారా మొట్టమొదట తండ్రిని స్మృతి చేయమని చెప్తారు. ఇది భక్తి మార్గము కాదు అని, జ్ఞాన మార్గమని పిల్లలకు అర్థం చేయించబడింది. జ్ఞానం కేవలం ఒక్క జ్ఞానసాగరుడు, పతిత పావనుడు మాత్రమే ఇవ్వగలరు. మీకు మొదట స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి అనే పాఠాన్ని నేర్పిస్తారు. ఇది చాలా అవసరం. ఇతర ఏ సత్సంగంలోనూ ఎవ్వరికి ఇలా చెప్పడం రాదు. భలే ఈనాడు నకిలీ సంస్థలు కూడా చాలా వెలిసాయి. మీ ద్వారా విని ఇతరులు ఈ విషయాలు చెప్పినా వారు వీటిని అర్థం చేసుకోలేరు. ఇతరులకు అర్థం చేయించే తెలివి ఉండదు. అనంతమైన తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి అని తండ్రి పిల్లలైన మీకు మాత్రమే అర్థం చేస్తున్నారు. ఇది పాత ప్రపంచముని మీ వివేకం కూడా చెప్తుంది, మీ తెలివి కూడా ఆలోచిస్తే. నూతన ప్రపంచానికి పాత ప్రపంచానికి చాలా తేడా ఉంది. అది పావన ప్రపంచం, ఇది పతిత ప్రపంచం. ఓ పతిత పావన రండి, వచ్చి పావనంగా చేయమని కూడా పిలుస్తారు. గీతలో కూడా నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అనే వాక్యం ఉంది. దేహ సర్వ సంబంధాలను త్యాగం చేసి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ దేహ సంబంధాలు మొదట ఉండేవి కావు. ఆత్మలైన మీరు పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వస్తారు. ఒంటరిగా వచ్చాము, ఒంటరిగా వెళ్ళాలి అనే గాయనం కూడా ఉంది. దీని అర్థం మనుషులకు తెలియదు. ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా తెలుసు.
స్మృతి యాత్ర ద్వారా లేక స్మృతి బలము ద్వారా మనం పావనంగా అవుతున్నాం. ఇది రాజయోగ బలం, వారిది హఠయోగం. దాని వలన మనుషులు కొంత సమయానికి మాత్రమే ఆరోగ్యంగా ఉంటారు. సత్యుగంలో మీరు చాలా ఆరోగ్యవంతులుగా ఉంటారు. అక్కడ హఠయోగం చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఇప్పుడు చీచి పాతదైపోయిన ప్రపంచంలో అన్నీ చూస్తూ ఉంటారు. ఇది పాత ప్రపంచం, సత్యుగం నూతన ప్రపంచం. ఏదైతే గతించిపోయిందో అందులో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. ఇది ఎవ్వరికీ తెలియదు. అక్కడ ప్రతి వస్తువు నూతనంగా ఉంటుంది. మేల్కోండి ప్రేయస్లారా మేల్కోండి అనే పాట కూడా ఉంది కదా. నవయుగము అంటే సత్యుగం, పాతయుగము అనగా కలియుగం. ఇప్పుడు దీనిని సత్సంగమని అనరు. ఇప్పుడు ఇది కలియుగం అని, మీరు సత్యుగం కొరకు చదువుతున్నారు అని తండ్రి స్మృతినిప్పించారు. ఈ విధంగా చదివించే వారు కూడా ఎవ్వరూ ఉండరు. ఈ చదువు ద్వారా మీకు నూతన ప్రపంచంలో రాజ్య పదవి లభిస్తుంది అని చెప్పేవారు కూడా ఎవ్వరూ ఉండరు. ఈ విధంగా ఎవరు చెప్పలేరు. పిల్లలైన మీకు ప్రతి విషయము స్మృతి ఇప్పించబడుతుంది. నిర్లక్ష్యం చేయరాదు అని బాబా అందరికీ అర్థం చేస్తూ ఉంటారు. ఎక్కడైనా కూర్చోండి, వృత్తి వ్యాపారాదులు కూడా చేయండి, కానీ స్వయాన్ని ఆత్మగా భావించి చెయ్యాలి. వ్యాపారాదులలో కొంచెం కష్టం ఉంటుంది. అందువలన ఎంత సమయం లభిస్తే అంత సమయము స్మృతిలో కూర్చోండి. అస్సలు సంపాదన చేసుకోకపోవడం కంటే చేసుకోవడం మంచిదే కదా, ఆత్మిక సంపాదన. అప్పుడే ఆత్మ పవిత్రంగా అవుతుంది. ఇక వేరే ఉపాయం ఏదీ లేదు. మీరు నూతన ప్రపంచం కొరకు రాజయోగం నేర్చుకుంటూ ఉన్నారు. అక్కడికి ఇనుప యుగంలోకి ఆత్మ వెళ్ళలేదు. ఆత్మకు గల రెక్కలను మాయ విరిచేసింది. ఆత్మ ఎగురుతూ ఉంటుంది కదా, ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది. ఆత్మ అన్నిటికంటే తీవ్ర వేగం కల రాకెట్. ఈ క్రొత్త క్రొత్త విషయాలు విని పిల్లలైన మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆత్మ ఎంతో చిన్న రాకెట్, అందులో 84 జన్మల పాత్ర రచింపబడి ఉంది. ఇటువంటి విషయాలు మనస్సులో జ్ఞాపకం ఉంచుకుంటే ఉత్సాహం కలుగుతుంది. స్కూల్లో విద్యార్థుల బుద్ధిలో చదువు గుర్తుంటుంది కదా, మరి మీ బుద్ధిలో ఇప్పుడు ఏముంది? బుద్ధి అనేది శరీరంలో ఉండదు. మనస్సు బుద్ధి అనేవి ఆత్మలో ఉంటాయి. ఆత్మయే చదువుతుంది. ఉద్యోగం మొదలైనవి ఆత్మనే చేస్తుంది. శివబాబా కూడా ఆత్మనే, కానీ వారిని పరమాత్మ, పరమ అంటే శ్రేష్టమైన ఆత్మ అని అంటారు. జ్ఞానసాగరులు వారు చాలా చిన్న బిందు స్వరూపం. ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. ఆ తండ్రిలో ఉన్న సంస్కారమే పిల్లలైన మీలో నింపబడుతుంది.
ఇప్పుడు మీరు యోగ బలంతో పావనంగా అవుతున్నారు. అందుకు పురుషార్థం చేయాల్సి పడుతుంది. చదువులో ఫెయిల్ కాకూడదు అనే చింత ఉంటుంది. ఆత్మలైన మనం సతో ప్రధానంగా అవ్వాలి అన్నదే ఇందులోని మొదటి విషయం. ఏ లోపాలు మిగిలిపోరాదు, లేకుంటే పాస్ అవ్వలేరు. మాయ మిమ్మల్ని అన్ని విషయాలలో మరిపింపజేస్తుంది. చార్టు పెట్టాలి అని, పూర్తి రోజంతటిలో ఎలాంటి అసురీ పనులు చెయ్యరాదు అని ఆత్మ కోరుకుంటుంది. కానీ మాయ చార్టు పెట్టనివ్వదు. మీరు మాయ పంజాలోకి వచ్చేస్తారు. లెక్కాచారం ఉంచాలి అని మనసు చెప్తూనే ఉంటుంది. వ్యాపారస్తులు సదా లాభ నష్టాల ఖాతా వ్రాస్తూ ఉంటారు. ఈ చార్ట్ మీకు చాలా పెద్ద లెక్కాచారం, 21 జన్మల సంపాదన. చార్టు పెట్టడంలో నిర్లక్ష్యం చేయరాదు. పిల్లలు చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. బ్రహ్మ బాబా మీరు చూశారు కదా, చూడకపోయినా విని ఉంటారు బ్రహ్మ బాబాను గురించి. పిల్లలైన మీరు సూక్ష్మవతనంలో స్వర్గంలో కూడా చూస్తారు. ఈ బాబా చాలా పురుషార్థం చేస్తారు. ఆశ్చర్యం కూడా కలుగుతూ ఉంటుంది. బాబా స్మృతిలోనే స్నానం చేస్తాను, భోజనం బాబా జతలోనే తింటాను, అయినా మర్చిపోతూ ఉంటాను, మళ్ళీ స్మృతి చేస్తూ ఉంటాను. మొదట్లో బాబా ఇలాగనేవారు. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ స్మృతి చేయడం. ఈ విషయంలో ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు. గీతలో కూడా దేహ సహితంగా దేహ ధర్మాలన్నీ వదిలేయండి అని ఉంది. ఇక మిగిలింది ఆత్మయే. దేహాన్ని మరచి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మయే పతితంగా తమో ప్రధానంగా తయారైంది. ఆత్మ నిర్లేపమని మనుషులు చెప్తారు. ఆత్మనే పరమాత్మ, పరమాత్మయే ఆత్మ అని కూడా అంటారు. అందువలన ఆత్మలకు ఎలాంటి లేపచేపాలు అనగా కర్మఫలము, పాపపుణ్యాలు అంటుకోవు అని పొరపాట్లు చెప్తూ ఉన్నారు. తమో గుణం కల మనుషులు తమో గుణ విద్యనే నేర్పిస్తారు. సతోగుణం కలవారిగా చేయలేరు. భక్తి మార్గంలో తమో ప్రధానంగా అవ్వాల్సి ఉంటుంది. ప్రతి వస్తువు మొదట సతో ప్రధానంగా ఉండి ఆ తర్వాత రజో తమోలోకి వస్తాయి. నిర్మాణము వినాశనం రెండూ జరుగుతాయి. తండ్రి నూతన ప్రపంచాన్ని నిర్మాణం చేయిస్తారు. తర్వాత ఈ పాత ప్రపంచం కదా, ఇది వినాశనం అవుతుంది. భగవంతుడు నూతన ప్రపంచాన్ని రచించేవారు. ఈ పాత ప్రపంచం మార్పు చెంది క్రొత్తదిగా అవుతుంది.
నూతన ప్రపంచానికి గుర్తు లక్ష్మీనారాయణులు కదా. వీరు నూతన ప్రపంచానికి అధికారులు. త్రేతాయుగాన్ని కూడా నూతన ప్రపంచమని అనరు. కలియుగాన్ని పాతది అని, సత్యుగాన్ని క్రొత్తదని అంటారు. కలియుగ అంతము మరియు సత్యుగ ఆదిని సంగమయుగమని అంటారు. కొంతమంది BA, MA చదువుతుంటే ఉన్నతంగా అవుతారు కదా. చదువుకున్న తర్వాత మీరు ఈ చదువు ద్వారా ఎంతో శ్రేష్టంగా అవుతారు. వీరిని ఇంత ఉన్నతంగా ఎవరు తయారు చేశారో ప్రపంచంలోని వారికి తెలియదు. ఇప్పుడు మీరు సృష్టి ఆది మధ్య అంత్యాలను అర్థం చేసుకున్నారు. మీకు అందరి జీవిత చరిత్రలు తెలుసు. ఇది జ్ఞానం. భక్తిలో జ్ఞానం లేదు, కేవలం కర్మకాండం నేర్పిస్తారు. భక్తి చాలా ఎక్కువగా ఉంది, ఎంతగానో వర్ణన చేస్తారు, చాలా అందంగా కనిపిస్తుంది. ఇది బీజం. పరమాత్మ కూడా బీజం. బీజంలో అందం ఏముంటుంది? ఇంత చిన్న బీజం చాలా పెద్ద వృక్షంగా అవుతుంది. ఇది భక్తి వృక్షం. ఇందులో అపారమైన కర్మకాండ ఉంది. జ్ఞానము ఒక గుళిక. మన్మనాభవ. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు నన్ను స్మృతి చేయమని తండ్రి చెప్తారు. అదే మన్మనాభవ. ఓ పతిత పావన వచ్చి మమ్మలను పావనంగా చేయమని మీరు అంటారు కూడా. రావణుడి రాజ్యంలో అందరూ పతితులుగా దుఃఖితులుగా ఉన్నారు. రామరాజ్యంలో అందరూ పావనంగా సుఖంగా ఉంటారు. రామరాజ్యము రావణ రాజ్యం అనే పేర్లైతే ఉన్నాయి. రామరాజ్యం గురించి పిల్లలైనా మీకు తప్ప ఇతరులు ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీరు పురుషార్థం చేస్తున్నారు. 84 జన్మల రహస్యం కూడా మీకు తప్ప ఇతరులు ఎవ్వరికీ తెలియదు. భగవాను వాచ మన్మనాభవ అని అంటూ ఉంటారు. భగవంతుడు చెప్పారు మన్మనాభవ అంటే మనస్సు నా పైన ఉంచండి అని. అయితే 84 జన్మలు పూర్తిగా ఎలా తీసుకుంటారో ఎవ్వరూ అర్థం చేయించలేరు. ఇప్పుడు చక్రం పూర్తి అవుతుంది. గీతను వినిపించే వారి వద్దకు వెళ్ళి గీతను గురించి ఏం చెప్తారో వినండి. మీ బుద్ధిలో ఇప్పుడు మొత్తము జ్ఞానమంతా మెదులుతూ ఉంటుంది. ఇంతకుముందు ఎప్పుడైనా నన్ను కలిశారా అని బాబా అడుగుతారు. అవును బాబా, కల్పక్రితం కలిశాము అని అంటారు. బాబా అడిగినప్పుడు మీరు అర్థసహితంగా వివరంగా చెప్తారు. అంతేకాని కేవలం చిలుక పలుకుల వలె చెప్పరు. ఎందుకు కలుసుకున్నారు, ఏం పొందుకున్నారు అని బాబా మళ్ళీ అడిగినప్పుడు మేం విశ్వరాజ్యాన్ని పొందుకున్నాం బాబా అని మీరు చెప్పవచ్చు. ఇందులో అన్నీ వచ్చేస్తాయి. నరుడి నుండి నారాయణుడిగా అయ్యామని మీరు అంటారు. కానీ విశ్వానికి అధికారులుగా తయారవ్వడము అంటే అందులో రాజులు, రాణులు, దైవీ వంశం అన్నీ ఉంటాయి. క్రొత్త ప్రపంచానికి యజమానులుగా రాజారాణి, ప్రజలు అందరూ అవుతారు. దీనినే శుభం పలకడం అని అంటారు.
మీరు నరుడి నుండి నారాయణుడిగా అవుతారు, తక్కువగా అవ్వరు. చిన్న పదవి కాదు. అలాగే పిల్లలు పూర్తి పురుషార్థం చేయండి అని తండ్రి అంటారు. బాబా, ఈ స్థితిలో నేను ఉన్నత పదవి పొందుకుంటానా లేదా? ఎంతమందికి మార్గాన్ని చూపించాను? ఎంతమంది అంధులకు అజ్ఞానులకు ఊతకర్రగా అయ్యాను? మీ లెక్కాచారాన్ని చూసుకోవాలి. సేవ చేయకుంటే ప్రజల్లోకి వెళ్తాము అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను శరీరం వదిలేస్తే ఏ పదవి పొందుకుంటాను? మీ హృదయాన్ని మీరే ప్రశ్నించుకోండి. ఇది చాలా గొప్ప గమ్యం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది పిల్లలు స్మృతే చేయడం లేదు కనుక మరి చార్ట్ లెక్కాచారం రాసి ఏం చేస్తాంలే అని భావిస్తారు. దానిని హార్ట్ ఫెయిల్ అని అంటారు. వారు అలాగే చదువుతూ ఉంటారు, చదువుపై గమనం ఉంచరు. అంతా నాకే తెలుసు అని అనుకోరాదు. అలా అనుకుంటే చివరిలో ఫెయిల్ అయిపోతారు. మీ కళ్యాణం మీరే చేసుకోవాలి, మీకు మంచి మీరే చేసుకోవాలి. లక్ష్యం మీ ముందు ఉంది. మేం చదువుకొని ఇలా తయారవ్వాలి. ఇది కూడా ఆశ్చర్యమే కదా. కలియుగం అయితే ఇక్కడ రాజ్యం లేనే లేదు, కానీ సత్యుగంలో వీరికి రాజ్యం ఎలా వచ్చింది? ఆధారం అంతా చదువుపైనే ఉంది. అంతేకాని దేవతలకు అసురులకు యుద్ధం జరిగింది అని, అందులో దేవతలు గెలిచి రాజ్యం పొందుకున్నారు అని కాదు. ఇప్పుడు అసురుల దేవతల యుద్ధం ఎలా జరుగుతుంది? కౌరవుల పాండవుల యుద్ధం కూడా జరగలేదు. యుద్ధం అనే మాటే నిషేధించబడుతుంది. తండ్రి అంటున్నారు, సర్వదేహ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మలైన మీరు అశరీరీలుగా వచ్చారు, ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళాలి. పవిత్రాత్మలు మాత్రమే తిరిగి వెళ్ళగలవు. తమో ప్రధాన ఆత్మలు వెళ్ళలేవు. ఆత్మ రెక్కలు విరిగిపోయాయి, మాయ పతితులుగా చేసేసింది. తమో ప్రధానులైనందున ఎంతో దూరంలో ఉన్న పరంధామమైన పవిత్ర స్థలానికి వెళ్ళలేవు. వాస్తవానికి మేం పరంధామంలో నివసించే వారము అని ఇప్పుడు ఆత్మలైన మీరంటారు. ఆత్మ పాత్రను అభినయించేందుకు ఇక్కడ ఈ పంచతత్వాల ఆట బొమ్మను తీసుకుంది శరీరాన్ని. ఎవరైనా మరణిస్తే స్వర్గస్థులయ్యారు అని అంటారు. ఎవరు స్వర్గస్థులవుతారు? అక్కడికి వెళ్ళింది ఆత్మనా శరీరమా? శరీరం అయితే ఇక్కడే కాలిపోతుంది, మిగిలింది ఆత్మనే కదా, అది స్వర్గంలోకి పోలేదు. మానవులకు ఎవరు ఏం వినిపిస్తే దానిని అందరికీ చెప్తూ ఉంటారు. భక్తి మార్గంలోని వారు భక్తినే నేర్పిస్తారు. శివుడి కర్తవ్యాలను గురించి ఎవ్వరికీ తెలియదు. శివుడి పూజ అన్నిటికంటే శ్రేష్టమైనదని అంటారు. ఉన్నతాతి ఉన్నతమైన వారు శివుడు, వారిని స్మృతి చేయండి, స్మరించండి అని అంటారు. శివ శివ అంటూ జపిస్తూ మాలను తిప్పుతూ ఉండమని మాలను కూడా ఇస్తారు.
అర్థం తెలియకుండా శివ ఓం నమ శివ ఇలా అంటూ మాలను తిప్పుతూ ఉంటారు. అనేక ప్రకారాల శిక్షణలు గురువులు ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఉండేది ఒక్క విషయం మాత్రమే. ఇక్కడ అసలైనటువంటి సద్గురువు జగద్గురువు తండ్రి వచ్చి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయని స్వయంగా చెప్తూ ఉన్నా నేను. శివ శివ అని నోటితో అనరాదు. తండ్రి పేరును తనయుడు స్మరణ చేస్తూ ఉండడు. ఇవన్నీ చాలా గుప్తమైన విషయాలు. మీరేం చేస్తున్నారు ఎవరికీ కొంచెం కూడా తెలియదు. ఎవరైతే కల్పక్రితం అర్థం చేసుకున్నారో వారు ఇప్పుడు కూడా అర్థం చేసుకుంటారు. పోను పోను క్రొత్త పిల్లలు వస్తూ ఉంటారు, వృద్ధి చెందుతూ ఉంటారు. డ్రామా ఏం చూపిస్తుందో దానిని సాక్షిగా చూస్తూ ఉండండి. ఇలా ఇలా జరుగుతుంది అని మొదటే బాబా సాక్షాత్కారం చేయించరు. అలా చూపిస్తే అంత నకిలీ అయిపోతుంది. ఇది చాలా బాగా అర్థం చేసుకునే విషయం. మీకు ఇప్పుడు జ్ఞానం లభించింది. భక్తి మార్గంలో అజ్ఞానులుగా ఉండేవారు. డ్రామాలో భక్తి కూడా నిశ్చితమై ఉంది అని మీకు తెలుసు. మనం ఈ పాత ప్రపంచంలో ఉండేది లేదు అని పిల్లలైనా మీకు తెలుసు. విద్యార్థులకు ఈ చదువు బుద్ధిలో ఉంటుంది. మీరు కూడా ముఖ్యమైనటువంటి విషయాలు బుద్ధిలో ధారణ చేయాలి. మొట్టమొదటి విషయం అలఫ్ అంటే తండ్రి. తండ్రిని పక్కా చేసిన తర్వాత ముందుకు వెళ్ళండి. తండ్రి గురించి మొదట చెప్పి, లేకుంటే అనవసరమైన ప్రశ్నలు అడుగుతూ ఉంటారు క్రొత్తవారు. ఫలానా వారు గీతా భగవానుడు శివుడు అని, అది చాలా కరెక్ట్గా వ్రాసారు అని పిల్లలు వ్రాస్తారు. ఈ విధంగా అంటారు. కానీ వారి బుద్ధిలో నిలవనే నిలవదు. తండ్రి వచ్చారు అని అర్థం చేసుకుంటే అటువంటి తండ్రి వద్దకు వెళ్ళి కలుసుకుంటారు. వారసత్వం తీసుకుంటాము అని భావిస్తారు. ఒక్కరికి కూడా నిశ్చయం లేదు. ఒక్కరు కూడా వెంటనే లెటర్ రాయరు. జ్ఞానం చాలా బాగుంది అని వ్రాస్తారు. కానీ ఓహో, మీరు ఎలాంటి వారు బాబా, ఇంతకాలం మీకు దూరంగా ఉండి భక్తి మార్గంలో ఎదురు దెబ్బలు తిన్నాము, ఇప్పుడు అలాంటి బాబా విశ్వానికి మాలికులుగా తయారు చేసేందుకు వచ్చారు అని అర్థం చేసుకునేంత ధైర్యం లేదు. అంత ధైర్యం నిజంగా ఉంటే ఇక్కడకు తండ్రి దగ్గరకు మధుబనకు పరిగెత్తి వచ్చేవారు. పోను పోను చాలామంది వస్తారు. ఒకవేళ భగవంతుడు ఉన్నతాతి ఉన్నతమైన వారు అని గ్రహిస్తే వచ్చి భగవంతుడి వారిగా అవ్వండి. వారి అదృష్టం కలిసి వచ్చే విధంగా, ద్వారాలు తెరుచుకునే విధంగా వారికి మీరు అర్థం చేయించాలి.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, వృత్తి వ్యాపారాదులు చేసుకుంటూ ఆత్మను పావనంగా చేసుకునేందుకు సమయం కేటాయించి స్మృతిలో ఉండేందుకు శ్రమ చేయాలి. ఎలాంటి అసురీ కర్మలు చేయరాదు. సెకండ్ పాయింట్, స్వకళ్యాణము, మీ కళ్యాణం మీకు మంచి మరియు ఇతరుల కళ్యాణం చేయాలి. మీరు చదువుకుంటూ ఇతరులను చదివించాలి. నాకే అంతా తెలుసు అని అనుకోరాదు. స్మృతి బలమును జమ చేసుకోవాలి. వరదానము, పేరు మరియు గౌరవాలను త్యాగం చేయటం ద్వారా అందరి ప్రేమను ప్రాప్తి చేసుకునే విశ్వం యొక్క భాగ్య విధాత భవ. ఎలాగైతే తండ్రిని నామరూపాలకు అతీతమైన వారు అని అంటారో, కానీ అందరికంటే ఎక్కువగా తండ్రి పేరుకు గాయనముందో, అలా మీరు కూడా అల్పకాలిక పేరు మరియు గౌరవం నుండి అతీతంగా అయినట్లయితే సదాకాలం కొరకు అందరికీ ప్రియంగా స్వతహాగానే అయిపోతారు. ఎవరైతే పేరు గౌరవాల బికారితనాన్ని అడుక్కోవడం, అది ఆశించడం అంటే త్యాగం చేస్తారో వారు విశ్వం యొక్క భాగ్య విధాతలుగా అయిపోతారు. కర్మల ఫలమైతే స్వతహాగా మీ ముందుకు సంపన్న స్వరూపంలో వస్తుంది. మీరు శ్రేష్ఠ కర్మలు చేస్తూ ఉన్నారు కనుక. అలా కావాలి అంటే అల్పకాలిక ఇచ్ఛా మాత్రం అవిద్యగా అవ్వండి. కోరికలంటే ఏంటో తెలియనటువంటి వారిగా కచ్చా ఫలాన్ని తినకండి. దానిని త్యాగం చేస్తే భాగ్యం మీ వెనుకే వస్తుంది. కచ్చా ఫలం అంటే అపరిపక్వంగా ఇంకా పండనటువంటి పండు ఉన్నట్లు భాగ్యం. ఇప్పుడే కోరేశారు, ఇప్పుడే మర్యాద ఆశించారు, మీరు చేసిన దానికి ఏదైనా ఫలం దొరకాలనుకుంటున్నారు అంటే అపరిపక్వంగా ఉండే ఫలం తిన్నట్లు, స్వర్గంలో ఫలం రాదు. స్లోగన్: పరమాత్మ తండ్రి యొక్క పిల్లలైతే బుద్ధిరూపీ పాదం సదా సింహాసన అధికారిగా ఉండాలి. సింహాసనాన్ని అధిష్ఠించాలి. క్రింద పాదం మోపరాదు. క్రింద మట్టిలో అంటే ఇక్కడ దేహ భావన, దేహం అనేది మట్టి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోవటానికి బాబా చెప్తూ ఉన్నారు. ఏ సేవకైనా ప్లాన్స్ తయారు చేస్తారు, భలే తయారు చేయండి, భలే ఆలోచించండి, కానీ ఏమవుతుంది అని ఇలా ఆశ్చర్యవంతులై చేయకండి. జరుగుతుందా లేదా ఇలాగా విదేహీగా సాక్షిగా అయ్యి ఆలోచించండి. ఆలోచించారు, ప్లాన్ తయారు చేశారు, ఒక్క సెకండ్లో ప్లెయిన్ స్థితిని, స్పష్టమైన స్థితి, తయారు చేసుకుంటూ నడవండి. ఇప్పుడు స్థితి యొక్క అవసరం ఉంది. ఈ విదేహీ స్థితి పరిస్థితిని చాలా సహజంగా దాటుకుంటుంది. మేఘాలు వచ్చి వెళ్ళినట్లు విదేహీగా ఉన్నవారు అచల్ అడోల్గా ఉండి ఆట చూస్తూ ఉంటారు. ఓం శాంతి.